ప్రస్తుత రోజుల్లో అనేక మంది బాధపడే అంశం మొటిమలు. అనేక రకాల కారణాల వల్ల ఈ మొటిమలు వస్తాయని చాలామంది నిపుణులు తెలిపారు. ఈ మొటిమలు రావడానికి ఒక కారణం డెడ్ స్కిన్ సెల్స్. మన చర్మం మీద ఉండే ఆరోగ్యకరమైన కణాలు మరణించడం వల్ల మొటిమలు వస్తాయట. ఇలా ఆరోగ్యకరమైన చర్మ కణాలు మరణించడాన్ని ఎక్స్ఫ్లోటింగ్ అని అంటారు. అలోవెరా జెల్ వాడడం వల్ల ఇలా చర్మం మీద ఉన్న డెడ్ స్కిన్ సెల్స్ చనిపోయే సమస్యను తగ్గిస్తుంది. ఇందులో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఈ సమస్యను తగ్గించేందుకు సహాయపడతాయి. ఇది చర్మానికి ఎటువంటి హాని కలిగించకుండా యాంటీసెప్టిక్లా కూడా పనిచేస్తుంది మరియు బ్యాక్టీరియాతో సమర్థవంతంగా పోరాడుతుంది. ఎటువంటి చర్మ సమస్యలు రాకుండా ఉండేందుకు సహాయపడుతుంది. ఈ జెల్ను తరచుగా వాడడం వల్ల చర్మ ఆరోగ్యానికి చాలా మంచిది. అలోవెరా జెల్లో చక్కెరను కలిపి వాడడం వల్ల అధిక ప్రయోజనాలు కలుగుతాయి. ఇది మీ చర్మాన్ని కాపాడుకునేందుకు సహజంగా పనిచేస్తుంది. చర్మంపై ఆరోగ్యకర కణాలు మరణించే సమస్యతో సతమతమవుతున్న వారు రోజుకు రెండుసార్లు అలోవెరా జెల్ను చర్మానికి రాసుకోవడం వల్ల అధిక ప్రయోజనాలు కలుగుతాయి. అలోవెరా జెల్ను పడుకునే ముందు చర్మానికి రాసుకోవడం చాలా మంచిదని నిపుణులు చెప్తున్నారు. రాత్రి పడుకునే ముందు అలోవెరా జెల్తో ముఖానికి, మెడకు, చేతులకు మసాజ్ చేసుకోవడం వల్ల తెల్లారి లేచేసరికి అద్భుతమైన ఫలితాలు కనిపిస్తాయని నిపుణులు సూచిస్తున్నారు. అలోవెరా జెల్ను చర్మానికి రాస్తే స్కిన్ ఆయిలీగా కాకుండా ఉంటుంది. అంతేకాకుండా స్కిన్ను డీప్ మాయిశ్చరైజర్ కూడా చేస్తుంది. పొద్దున మనం నిద్ర లేచేసరికి మన చర్మం చాలా స్మూత్గా ఉంటుంది. అంతేకాకుండా సిల్కీ సాఫ్ట్గా కూడా మన చర్మం ఉన్న అనుభూతి కలుగుతుంది. కావున పడుకునే ముందు అలోవెరా జెల్ను చర్మానికి రాసుకొని నిద్రపోవడం మంచిదే. అలోవెరాతో పాటు నిమ్మకాయ రసాన్ని కూడా కలిపి మన చర్మానికి అప్లై చేయడం వల్ల చర్మం మరింత స్మూత్గా తయారవుతుంది.